Vijayawada prime location అండి. ఒక మంచి G plus one commercial property అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి పటమట లంక అండి. మనకి పటమటలో డీమార్ట్ దగ్గరలో అయితే వస్తుందన్నమాట ఈ ప్రాపర్టీ. మీరు వీడియోలో కూడా చూడొచ్చండి, మనకి డీమార్ట్ కనిపిస్తూ ఉంటుంది. మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుందన్నమాట. ఇది అండి చాలా మంచి ప్రాపర్టీ, కమర్షియల్ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మనకి ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుందండి. రెండు వందల యాభై ఎనిమిది గజాలు, జీ ప్లస్ వన్ బిల్డింగు. మంచి రెంట్స్ వచ్చే అవకాశం ఉందండి ఈ ప్రాపర్టీ కనుక. సో కాకపోతే ఈ ప్రాపర్టీకి మనం కొనుక్కోవాలనుకుంటే లోన్ అయితే రాదండి. బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చింది. ఈ నెల ముప్పయో తారీఖు లాస్ట్ డేట్ అండి, అక్టోబర్ ముప్పై లాస్ట్ డేటు. మనకి ముప్పై ఏడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల నలభై రెండు లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఎక్కడి స్టార్ట్ అవుతుంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదని గమనించాలి. రెండు కోట్ల నలభై రెండు లక్షలు అండి స్టార్టింగ్ ప్రైస్. మీలో ఎవరికైనా విజయవాడలో ఒక మంచి లొకేషన్లో కమర్షియల్ ప్రాపర్టీ కావాలని చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందన్నమాట. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.